కట్ అయిపోద్ది కదా, మళ్ళీ ఆ పైది కూడా కట్ అయిపోద్ది.
ఛానల్కి వెళ్తలేదు, ఫోకస్ మీ మీద ఉండాలండి. దాన్ని ఫోకస్ చేసుకుని ఎంత అని అడుగుతాయి.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, మాల బంధువులారా, మిత్రులారా, దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతోంది మిత్రులారా. ఇది ఎస్సీ లిస్టులో మిగతా అన్ని కులాలకు న్యాయం చేస్తామని చెబుతా ఉన్నారు. ఇది కానే కాదన్న విషయాన్ని మీరు అందరూ గమనించాలి. ఎందుకంటే ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు న్యాయం చేయాలంటే మిత్రులారా, మనకి ఎస్సీ రిజర్వేషన్ వల్ల 100లో రియల్ గా నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను దేశవ్యాప్తంగా మోడీ గారు 1108 ఎస్సీ కులాలకు, తెలుగు రాష్ట్రాల్లో రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి 59 ఎస్సీ కులాలకు మరి సమంగా పంచుతారట మిత్రులారా. ఇది ఎలా సాధ్యమన్న విషయాన్ని వారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే దళితులు రాజ్యాధికారం వైపు పర్మనెంట్ గా కన్నెత్తి చూడకుండా ఉండేందుకు గాను ఈ ప్రయత్నం జరుగుతూ ఉంది. ఓవరాల్ గా దేశం మొత్తం మీద అన్ని విషయాల్లోని డామినేషన్ చమార్లు. చమార్లు అంటే మాదిగ సోదరులు మిత్రులారా. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే మాలలు ఒక స్టెప్ ముందన్నమాట నిజమే, కానీ దీన్ని బూచిగా చూపించి దేశం మొత్తం ఓవరాల్ గా అన్ని విషయాల్లో డామినేషన్ లో ఉన్నటువంటి మాదిగ సోదరుల్ని పక్కన పెట్టి ఒక ఎస్సీ సామాజిక వర్గమైనటువంటి మాల సామాజిక వర్గమైనటువంటి మన కులంపై అన్ని రాజకీయ పార్టీలు కుట్ర చేసి తొక్కేస్తా ఉన్నాయి. మీరు ఎక్కడైనా కళ్ళు తెరిచి ముందుకొచ్చి ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా పోరాటం చేద్దాం రండి. లేకపోతే మన జాతి చరిత్రలో కలిసిపోయేటటువంటి ప్రమాదం ఉందన్న విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఈ ప్రపంచం మీద ఈ భూమి మీద అత్యంత పిరికి జంతువు ఏదైనా ఉందంటే అది ర్యాబిట్, కుందేలు. దాన్ని బంధించినా సరే డిఫెన్స్ లో తిరగబడి కరుస్తుంది, గోకుతుంది, అట్లీస్ట్ కొంత డిఫెన్స్ ఇస్తుంది. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం అన్ని రాజకీయ పార్టీలు మన మీద కుట్రపూరితంగా దాడి చేసి తొక్కేస్తా ఉంటే ఎస్సీ వర్గీకరణ పేరుతో ఒక్కడూ మాట్లాడడం లేదు మిత్రులారా. మిగతా కులాలు వర్గాలు అందరూ కూడా ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా అని అనుకుంటా ఉన్నారు. ఇకనైనా రండి, మనం యుద్ధాలు చేయొద్దు. అలాగే మరి అహింస మరి హింసాత్మక ఘటనలకు పోవద్దు మిత్రులారా. ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా గాంధీ మార్గంలో పోరాటం చేద్దాం రండి. మన ఉనికిని చాటుదాం, మన ఐక్యతను చాటుదాం. లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు మాలజాతి ఉండేదని అది మరి మరి చీకటిలో కలిసిపోయిందని చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితులు వస్తాయి. ఈ రాష్ట్రంలో రాజకీయ పార్టీలకు బానిసలైపోయినటువంటి దద్దమ్మలైపోయినటువంటి నాయకులు, మాల ప్రజాప్రతినిధులు ఇంత అన్యాయం జరుగుతున్నా సరే కనీసం నోరు మెదపడం లేదు. ఎక్కడైనా మీరు బయటికి రండి. చట్టాలు అయిపోయినాయి కదా, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చేశారు కదా, ఇక చేసేదేముందని అనుకుంటా ఉన్నారేమో. మరి వీరు చేసేస్తే అయిపోవడానికి, మార్చలేకపోవడానికి అదేమన్నా భగవద్గీత, లేకపోతే ఖురానా, లేకపోతే బైబిల్ అని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. People are supreme in democracy. ఈ ప్రజాస్వామ్యంలో దొంగ రాజకీయ నాయకులు చేసినటువంటి చట్టాలపై మనం పోరాటం చేయకపోతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చట్టాలు చేస్తారు. ఇది నిజమే అనుకుని మనం కాముగా ఉంటే మన ఉనికి ప్రశ్నార్థకంగా మారిపోద్ది మిత్రులారా. అందుకు దానివల్ల చంద్రబాబు నాయుడు అయితే వ్యక్తిగతంగా పగబట్టేసి మాల సామాజిక వర్గం మీద లేనిపోని గొడవలు సృష్టిస్తా ఉన్నాడు. ఇక దళితులకు హోల్సేల్ మేనమామగా చెప్పబడేటటువంటి జగన్మోహన్ రెడ్డి, మరి మాలలు భుజాన్ని వేసుకుని మోసేటటువంటి జగన్మోహన్ రెడ్డి మాల సామాజిక వర్గానికి కుట్రపూరితంగా ఇంత అన్యాయం జరిగినా సరే ఒక్క కనీసం అతను స్టాండ్ అయితే ఇంతవరకు చెప్పలేదు మిత్రులారా, నోరు మెదపలేదు. కాబట్టి మనమంతా ఇకనైనా కళ్ళు తెరిచి పోరాటం చేద్దాం. అలాగే మాల ఉద్యోగస్తు సోదరులారా, అంబేద్కర్ గారు pay back to the society అన్నారు. మీరు pay back to the society వద్దు మిత్రులారా, pay back to your family, at least మీ కుటుంబాలు చూడండి. మీ నుంచి మేము డబ్బులు ఎక్స్పెక్ట్ చేయట్లేదురా బాబు, ఏమొద్దు. మీరు మెటీరియల్ సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి లేదు, మోరల్గా మాకు సపోర్ట్ చేయండి. ఇంత దారుణమైనటువంటి ఉద్యమం జరుగుతుంది. రిజర్వేషన్ లో మరి మీరు బెనిఫిట్ పొందారు. ఈ సమాజంలో ఎంతో కొంత మిగతా మాలలతో పోలిస్తే మీరు బెటర్ పొజిషన్ లో ఉన్నారు. ఇకనైనా బయటికి రండి. రిజర్వేషన్ వల్ల లబ్ధి పొంది అంబేద్కర్ ఆశయమైనటువంటి దళిత ఐక్యతపై ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ముసుగులో మరి దాడి జరుగుతూ ఉంటే మీరు కనీసం స్పందించకపోవడం తప్పు మిత్రులారా. అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళిత సోదరులారా, भाई और बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, लड़ना है, लेकिन हम इस देश में हमारा अस्तित्व खो देंगे। भाई और बहनों, भूलना मत, मत भूलना है। Doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu. Thank you all.